హాయ్ ఆల్, ఇలా మొత్తం గార పట్టిన మన మార్బుల్స్కి ఈజీగా మన ఇంట్లో ఉన్న కొన్ని వాడే ఐటమ్స్ తోటే చాలా ఈజీగా మనం ఒక టెన్ మినిట్స్లో మాత్రం నీట్గా వేసుకోవచ్చు అనమాట. ఇది చూడండి ఇంత నీట్గా అయిపోయిందో. ఇది అందరూ మీరు ఇంట్లో వాడుకోవాల్సిందే అనమాట. అంత ఈజీ, ఇంతైతే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత తొందరగా అసలు రిమూవ్ అవుతాను. నేను వీటికి ఈ బండల కోసం అయితే నేను యాసిడ్ అని ఇంకేందో marble cleaner అని ఇంకా చాలా చాలా తెప్పించిన, కానీ నాకైతే అసలు యూజ్ అయితే అవ్వలేదు. కేవలం కొన్ని ఇంగ్రీడియంట్స్ అనమాట, అవి ఇంట్లో వాడే వాటితోటే నేను చేసిన. కాకపోతే కొంచెం టెన్ మినిట్స్ వరకు నాకు అసలు పోయింది. యాసిడ్ వేసి ఒక గంట సేపు నేను ఒకసారి చేసిన, నాకు ఇట్లా మరకలు అయితే ఇంకా ఎక్కువైంది తప్ప నాకైతే అసలు కాలేదనమాట. అంత మంచిగా పోయింది. వాటికి ఏం లేదండి, మనం ఒక చిన్న చిన్న ఇంట్లో వాడేవి ఫస్ట్ ఒకటి బౌల్ తీసుకోండి, తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ వేసుకోండి అనమాట. మనకు ఒకవేళ మరకలు ఎక్కువ ఉన్నాయి అనుకుంటే కొంచెం క్వాంటిటీ వాటర్ ఎక్కువ వేసుకోండి. నాకు కొంచెం ఎక్కువ క్వాంటిటీ అంటే మరకలు అనేవి కొంచెం ఎక్కువ స్ప్రెడ్ అయి ఉన్నాయి కాబట్టి నేను ఒక టూ గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నా. మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ కూడా తీసుకోవచ్చు, తక్కువ తీసుకోవచ్చు. దాంట్లో మనము లిక్విడ్ ఉంటుందండి, మనం వాషింగ్ మిషన్లో వాడే లిక్విడ్, లేకపోతే అంట్లకు తోమే ఉంటుంది, గిన్నెలు తోమడానికి విమ్ లిక్విడ్ ఉంటుంది కదా, అదైనా వేసుకోండి. నేను కొంచెం ఎక్కువ వేసిన, కాక మీరు కొంచెం తక్కువ వేసుకోండి. అంటే మీరు మరకల్ని బట్టి వేసుకోవాలన్నమాట. దాంట్లో ఒక లెమన్ విండేసేయండి. ఇంకొక లెమన్ అయితే ఖచ్చితంగా పడుతుంది. కొంచెం నిమ్మరసం అనేది ఏంటంటే బాగా వైట్ది బ్లాక్ ఉన్నది వైట్ చేస్తుంది. ఇదేంటంటే బ్లాక్ మార్బుల్స్ మీద మాత్రం చేయకండి, ఏమైనా వైట్ వా టైల్స్ మీద కానీ వైట్ వాటి మీదే చేయండి. ఎందుకంటే నిమ్మకరం నిమ్మకాయ వేసాం కాబట్టి కొంచెం వైట్ వైట్ షేడ్ అయితే వస్తుంది కాబట్టి మీరు బ్లాక్ దాని మీద మాత్రం ట్రై చేయకండి, ఓన్లీ వైట్ దాని మీద ట్రై చేయండి. దాని తర్వాత ఒక టూ స్పూన్స్ ఉప్పు వేసుకోండి. ఉప్పు కూడా అనేది తినేస్తుంది అనమాట, మరకలనైనా ఏదైనా కానీ ఈజీగా వదిలేస్తుంది కాబట్టి ఒక రెండు స్పూన్లు ఉప్పు వేసుకోండి. మీరు దొడ్డు ఉప్పు వేసుకున్నా ఏం కాదు, లేకపోతే ఇలా సన్న ఉప్పు వేసుకున్నా ఏం కాదు. దాని తర్వాత దీంట్లో మనకు వంట సోడా దొరుకుతుందండి, అంటే బేకింగ్ పౌడర్ అంటారు కదా, అదైతే మనకి బేకింగ్ సోడా అనమాట. ఇది చూడండి, ఇది దాంట్లో కూడా కొంచెం వేసుకోండి. ఇది బయట ఒక టెన్ రూపీస్కి ఫిఫ్టీన్ రూపీస్కి చాలా ఎక్కువనే వస్తుంది. ఇది వేసుకోండి, ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇది ఇట్లా ఎట్లా మనకు ఎట్లా నురుగు వచ్చిందో అలానే మొత్తము మరకల్ని మొత్తం క్లీన్ చేస్తుంది, మొత్తం తీసేస్తుంది, అంత నీట్గా వస్తుంది అనమాట. దాని తర్వాత మీరు వీలైతే బ్లీచింగ్ పౌడర్ అనమాట, మీకు ఒకవేళ అవైలబుల్గా ఉంటే దొరుకుతుంది అనుకుంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. నేను మా ఇంట్లో ఉందని యాడ్ చేశాను. అది కూడా బ్లీచింగ్ పౌడర్ అనేది కూడా బాగా క్లీన్ చేస్తుంది అనమాట, ఎట్లాంటి మురికినైనా మొత్తం తీసేసి తీసేస్తుంది. సో మీరు బ్లీచింగ్ పౌడర్ అనమాట ఇది, మీరు ఒకవేళ దొరికితే వేసుకోండి, ఇది ఆప్షనల్. బాగా మురికి ఎక్కువ ఉంది అనుకుంటే మాత్రం యాడ్ చేసుకోండి. ఇవన్నీ బాగా కలిసేంత వరకు బాగా కలపండి అనమాట. ఎందుకంటే సాల్ట్, ఆ బేకింగ్ పౌడర్ అనే బేకింగ్ సోడా అనేది తొందరగా మనకి కరగదు కాబట్టి బాగా కలపండి. కొంచెం ఇది నేను లిక్విడ్ ఎక్కువ వేసాను కాబట్టి కొంచెం థిక్నెస్ అనేది ఎక్కువ ఉంది. కావాలంటే మీరు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఒకవేళ మీరు లిక్విడ్ లేదు అనుకున్న వాళ్ళైతే కొంచెం సర్ఫ్ ఉన్నా పర్లేదు, సర్ఫ్ అయినా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇవైతే బాగా కలపాలి. కలిపి ఒక టెన్ మినిట్స్ ఇట్లా ఉంచాను. టెన్ మినిట్స్ కూడా అవసరం లేదు, బాగా కలిస్తే కలిపేదాకా కలిసేదాకా మొత్తం ఇట్లా మీరు కలిపేసేసుకోండి. దాని తర్వాత దీన్ని ఏంటంటే ఆ మరకలు ఉన్నాయి కదండి, ఆ మరకలు ఉన్న దగ్గర మొత్తం స్ప్రెడ్ చేసేసేయండి. అంటే కొంచెం మొత్తము అంత మరకల మీద పారబోసేసేయండి అనమాట. అలా పారబోసి మొత్తం స్ప్రెడ్ స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మొత్తం ఒక టెన్ మినిట్స్ వరకు ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. మొత్తం వాటర్ పోస్తే ఏహే అమ్మ నువ్వు ఇలా మనం ఆ లిక్విడ్ అంతా మొత్తము marble మీద పోసేసిన తర్వాత మనము ఒకవేళ స్ప్రెడ్ కాకపోతే మన బట్టలు వాష్ చేసే బ్రష్ ఉంటుంది కదా, దాంతో మొత్తం ఒకసారి ఇలా పైనంగానండి. మీరు ఒకవేళ మరకలు ఉంటే బట్టల బ్రష్ ఉంటుంది, దాంతోనైనా మీరు గట్టిగా రబ్ చేయొచ్చు. లేకపోతే నేను ఇంకా గట్టి చాలా గట్టిగా ఉన్నాయి కాబట్టి ఇవేంటంటే నేను స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, అది తీసుకున్నాను అనమాట. ఇవి దీంట్లో ఏంటంటే కవర్ కానీ మీరు హ్యాండ్ గ్లౌజులు కానీ ఉంటే వాడండి. ఎందుకంటే దీంట్లో అవన్నీ మిక్స్ చేస్తాం కదా, కొంచెం చేతికి చిమ చిమ అంటూ మండుతున్నట్టు అనిపిస్తుంది. ఒకవేళ అందు రిస్క్ ఎందుకనేసి మీరు కవర్ కానీ లేకపోతే ఏదైనా క్లాత్ అయినా కట్టుకోండి, లేకపోతే గ్లౌజ్ ఉంటే గ్లౌజు బాగా రబ్ చేయండి ఇట్లా. అంటే నేనైతే కొంచెం బాగానే రబ్ చేశాను, ఎక్కువ టైం కూడా పట్టలేదండి నాకైతే, టెన్ మినిట్స్ కూడా పట్టలేదు. కానీ నేనైతే షాక్ అయిపోయాను అనమాట. ఇది ఫస్ట్ నేను ఎక్కడో చూశాను, ఇది ట్రై చేద్దామని. కాకపోతే మూడు అంటే అవి వేరే మామూలు మరకల మీద వేసి దీనికి కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేశాను. ఇవి చెప్పాను కదండి, కొంచెం బేకింగ్ సోడా, ఇంక ఇంకేంటిదంటే బ్లీచింగ్ పౌడరు, ఇవన్నీ కొంచెం నేను యాడ్ చేశాను. ఇవి చాలా అసలు యాసిడ్ వేసినా కూడా ఈ మరకలు అయితే పోలేదు. అప్పుడు పె ఇంట్లోకి వచ్చినప్పుడు వీళ్ళు ఆ పెయింటింగ్ వాళ్ళు కొంచెము అలా రూము పెయింటింగ్ ఏమంటే అక్కడ డబ్బాలు పెట్టేసి అది పెట్టేసి ఏదో లిక్విడ్ అయితే పోసి ఆ మరకలు అయితే చేసేసారంట. అవి ఎంత క్లీన్ చేసినా పోలేదు. నాకైతే మస్తు తలకాయ నొప్పి అయిపోయింది. ఇది మొత్తం అయితే నేను మొత్తం రబ్ చేశానండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక క్లాత్ తీసుకోండి. ఫస్ట్ ఒక క్లాత్ తీసుకొని దాన్ని ఫస్ట్ పై పైన తూడ్చండి. ఎందుకంటే మనం డైరెక్ట్ ఒకవేళ కడిగే వాళ్ళు ఉంటే ఎమ్మటే కడిగేసుకోండి. ఇప్పుడు వాటర్ అయితే బయటికి వెళ్ళవు కాబట్టి నేనైతే ఇలా తుడుస్తున్నా. చూసారా ఎంత నల్లగా వచ్చిందో, అంత క్లీన్ అయిపోతుంది అనమాట. అంత డర్టీది అంతా వెళ్ళిపోతుంది, అంత క్లీన్ అయిపోయింది. మరకలు అయితే ఎంత ఈజీగా వెళ్ళిపోయినాయో అంత ఈజీగా వెళ్ళిపోయినాయి. ఇట్లా మీరు మొత్తం అంతా తుడిచేసుకొని దాని తర్వాత ఒక మాప్ స్టిక్ వేసుకొని మొత్తం తుడుచుకోండి. మొత్తం ఎంత ఖర్చు లేని పని అండి. అసలు ఇంట్లో దొరికే వాడుతున్నారు. ఖర్చు అంటే మన లిక్విడ్స్కి వంద రూపాయలు నూట యాభై పెట్టైనా తీసుకుంటాం, కానీ ఇట్లా వీటికి మొత్తం కలిపి వంద రూపాయలు కూడా కాదనమాట ఖర్చు. అంత కొంచెం కాకపోతే కొంచెం శ్రమ పడాలి. ఇప్పుడు మనం వేరే లిక్విడ్ వేసినా బాగా రాయాల్సిందే, ఇది కూడా అంతే అనమాట. చూసారా ఎంత బాగుందో. ఇంకా మనకు ఇంకా చాలా గట్టి మరకలు ఉంటే ఒక టూ టు త్రీ టైమ్స్ ట్రై చేయండి, బాగా పనిచేస్తుంది. ఇవైతే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీకు తెలిసిన వాళ్ళకి తెలిసిన వాళ్ళు షేర్ చేయండి. ఇంకా తక్కువ ఖర్చుతో చాలా ఈజీ మెథడు, తొందరగా రిమూవ్ అయిపోతే ఎలాంటి మరకలైనా పోతాయి అన్నమాట. ఇంకా చెప్పాలంటే ఎన్నో మనం బయట కొరికే వాటికంటే మన ఇంట్లోని వాటితో ఈజీగా చేసుకోవచ్చు. శ్రమ తక్కువ, శ్రమ కూడా తక్కువే, ఖర్చు తక్కువే. ఇంత ఈజీ ప్రాసెస్ని తప్పకుండా మీరు లైక్ చేయండి, ఇంకా షేర్ కూడా చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి, మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మాత్రం నేను వీడియో రియల్గానే చేస్తున్నాను అండి. నేను ఎప్పటి నుంచో ఈ మరకలు వదలట్లేవు అని అనుకున్నా, ఈరోజు ఆ మరకలు మొత్తం వదిలేసాయి. అసలు చాలా హ్యాపీగా ఉంది. ఇక మీరు కూడా ఎవరన్నా ఇలాంటి మరకలు వదలలేదు అనుకుంటే ఇలా ట్రై చేయండి. చేసిన వాళ్ళు ఎవరైనా కామెంట్ చేయండి. Thank you for watching.